కలిపితే కాశ్మీర్ ఫైల్ కల్పితమే అనుకుందాం కేరళ స్టోరీ కల్పితమే అనుకుందాం పాకిస్తాన్ లో తలలు తెలివి ట్రైన్ లో వచ్చినాయి కల్పితమే అనుకుందాం గాడ్సే గాంధీని చెప్పింది కావచ్చు ఒక్కడిని అనిపడు గాంధీ పాప కానీ పాకిస్తాన్ నుంచి మన తలలు ఎన్ని వచ్చాయి తెలుసా ఎన్ని ముందాలు వచ్చాయి తెలుసా ట్రైన్ లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా తెప్పబడ్డ వాళ్ళు కూడా ఎప్పుడు కూడా దెబ్బడుతున్న వాళ్ళు హిందువులే తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్న ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు ఎవడో అఘోరి వేసుకొని వేసుకుని పోతే దాన్ని ఫేమస్ చేశారు పశ్చిమ బెంగాల్ పూజ కూచకోత వస్తున్నారు మీరు చూస్తున్నారు కదా ఫేస్బుక్ లో వాట్సాప్ లో ఛానల్స్ మాత్రం చూపెట్టారు అవునా కాదా ఇకనైనా మన అందరం ఏకమైన ఉండాలా ఎందుకంటే బెంగాల్ కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విస్తరించిపోతుంది మనకు రిలీవేషన్ ప్రధానం కాదు అన్న బేట మన సాంప్రదాయం ప్రధానం మన ఆచారం మన భావితరాల కోసం మనం ఏకమై ఉందా అఖండ భారత నిర్మించుకుందాం సమర్థమైన నాయకుడిని ఎన్నుకుందాం దయచేసి ఎందుకంటే మన శక్తి కోసం మన భూభాగం కోసం పాపం తల్లి కొడుకు తండ్రిని కొడుకుని చంపేశారు ఎంత దారుణం వర్క్ వర్క్బోడు అంటే తెలియదు నిజంగా చెప్పాలంటే సవరణ మాత్రమే చేశారు ఏ దేశంలో లేదు లేదా ఒక భారతదేశంలో అండగట్టారు చట్టాలు చూసుకొని ఎప్పుడు తయారయ్యా మన కోసం ప్రార్థనా చట్టాలు కూడా అన్ని కూడా మనకు వ్యతిరేకంగానే ఒక గవర్నమెంట్ ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది ఇవనైనా దయచేసి భగవత్ బంధువులారా హిందూ బంధువులారా ఏకంగాండి అఖండ భారతాన్ని నిర్మించుకుందాం అందరం హిందువులకేమైనా హిందువులకేమైనాయితే మనందరం బయటకు వద్దాం ఏమి చేయనక్కర్లేదు హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు దయచేసి బయటికి వస్తే రాయచోటు చూశారు వీరభద్ర స్వామి మీద గాలు వేశారు మీ అందరికీ తెలుసు మనము ఏ యాత్ర రాలేవై కూడా ఇక్కడైనా శక్తి కోసం మన భూభాగం కోసం మన సాంప్రదాయం కోసం మన పెద్దల కోసం ఎంతో తాతబళంతో ఇలా ఉన్నా ఇక్కడైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాం ఎవరో ప్రార్థన చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ వేశారు అవునా కాదా హిందువులు మూచగోచుకు వస్తుంటే ఒక్క కలికలు కూడా మన గురించి ఖండించదు ఒక ప్రతిపక్షం కూడా ఖండించదు అవునా కాదా ఓవర్సీ ఏమన్నాడు పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇస్రాయల్ దాడుల్లో ఇక్కడ మరి ఫస్ట్ టైం వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో బంగ్లాదేశ్ లో ఎందుకు చనిపోతున్నారు కదా మనము ఐక్యంగా ఉన్నంత సేపే మనకు బలం మనందరం మెజార్టీగా ఉన్నంత సేపే బలం మన మైనార్టీలో పడితే మన శక్తికి మనకు రక్షణ ఉండదు బలం ఎక్కడో లేదు బిడ్డ మన దగ్గర ఈశ్వరుడు ఇచ్చాడు అందరం వేగమైతే బలంగా ఉంటాం తాడు ఎంత గట్టిగా ఉంటుందో అన్నీ ఉన్నప్పుడు అలా ఉండాలి రామనామ జపం చేసుకుంటూ రాముడు అభిమంతులు శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను మీరు పది మందిని నడి చేయండి మీరు పది మందిని లేచేసి షాపులు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో శక్తి ఉన్నది అమ్మాయి ఉంటుంది నీ పుట్టిన అమ్మాయి ఉంటుంది మీ చెల్లెలు ఉంటుంది మీ దోగుతూ ఉంటుంది మీ ఇల్లాలు ఉంటుంది వాళ్ళే శక్తి వాళ్ళకి నిమ్మకాయకి మంచి పసుపు రుప్పం పెట్టి నీ షాపు కట్టించుకుంటే ఈ వ్యాపారం యదీప్యమానంగా ఉంటుంది నీ ధర్మాన్ని కాని చేసే వాడి దగ్గర నువ్వు నీ ధర్మం ఉండదు నీ కాపు ఉండదు నీ సంపద ఉండదు నీ శక్తి కూడా ఉండదు దయచేసి ఇక్కడ అందరం ఏకమై ఉందా అక్కడ భారతాన్ని నిర్మించుకుందాం పరివేదన భరత్ మతాకి సనాతన ధర్మకి భరత్ మతాకి धर्म की भारत माता की, सनातन धर्म की सीता रामचंद्र भगवान की सीता जी की पवन सुत हनुमान की